మనం సాధారణ చేతిరాతతో బోర్డుపై రాస్తుంటే ఎలా? అది మన విద్యార్థులకు ఎలాంటి ప్రేరణ ఇవ్వలేకపోతే ఎలా? చిన్నతనంలో సార్ నేర్పలేదని, రాత గురించి ఇప్పటికీ అవగాహన లేదని, ఎలా నేర్చుకోవాలో తెలియదని, ఏ ఫాంట్ బాగుంటుందో తెలియదని ఇలా అని అని అలాగే ఉండిపోతే ఎలా? తలచుకుంటే నీ చేతిరాత ఇంతేనా అన్నవాళ్ళు కూడా తల తిప్పకుండా చదివేలా అందంగా రాయగల సత్తా నీది. అలాంటిది ఇంకా పాత రాత రాస్తుంటే ఎలా? పాఠశాలకు వచ్చే ప్రతి విద్యార్థి చేతిరాత మారితే ఏకాగ్రత పెరిగి, నమ్మకం ఏర్పడి, గుర్తింపు వచ్చి ఆసక్తితో మంచి ఫలితాలు సాధిస్తారు. కావున చక్కటి స్ట్రోక్స్తో, కొద్ది వాలుతో, కనులకు ఇంపుగా వంపులు తిరిగిన అక్షరాలను కొద్ది దూరం ఇస్తూ రాస్తే అనుకున్నట్లుగా మన చేవ్రాలు అందంగా మారుతుంది. ఓ నిరంతర విద్యార్థి, అందుకే లే, మళ్ళీ మొదలుపెట్టు. నిన్ను కదలకుండా చేస్తున్న ఆ పాతరాత జాడ్యాన్ని వదిలే. నువ్వు రాసే పేపరు నిన్ను వెక్కిరించకముందే స్ట్రోక్స్ మార్చేయి. నీ పాతరాత నిన్ను ప్రశ్నించకముందే అందమైన రాతగా మార్చేయి. నీ విద్యార్థులు నిన్ను వదిలేయకముందే నీ రాతతో ప్రేరణ నువ్వు మళ్ళీ రాయమని చెప్తున్నా. అందంగా రాస్తేనే మనసుకు హత్తుకొని నిలబడగలవని తెలుసుకో. రాస్తే ఇవి పదాలు మాత్రమే, ఆచరిస్తే అందమైన నుదుటి రాతగా మారి బంగారు భవితకు మార్గం అవుతుంది. V Rammohan Rao, N B T A, Guntur.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు. డాక్టరు, కలెక్టరు, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్ను చేస్తారు. రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం అయినా, మీ నుండి విద్య.